శ్రీరామచంద్రుని ధనస్సు పేరు ఏమి? కోదండం. రెండో ప్రశ్న, శివుని విల్లు పేరు ఏమి? పీనాకం. అర్జునుని శంఖం పేరు ఏమిటో తెలుసా? ఆన్సర్ is దేవదత్తం. విష్ణుమూర్తి గద పేరు ఏమిటో తెలుసా? కౌమోదకి. శ్రీకృష్ణుని శంఖం పేరు ఏమిటో తెలుసా? పాంచజన్యం. అర్జునుని ధనస్సు పేరు ఏమిటో తెలుసా? గాండీవం. విష్ణుమూర్తి ధనస్సు పేరు ఏమిటో తెలుసా? శారంగ. నారదుని వీణ పేరు మీకు తెలుసా? మహతి. సీతమ్మ శిరోభూషణం పేరు మీకు తెలుసా? చూడామణి. విష్ణుమూర్తి రత్నం పేరు ఏమిటో మీకు తెలుసా? కౌస్తుభం. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చిన్న చిన్న ఆధ్యాత్మిక క్వశ్చన్స్ ఏమిటో కూడా మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. అలాగే నన్ను సపోర్ట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు శ్రీకృష్ణ భక్తులు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, జై శ్రీకృష్ణ.